హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందండి. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్త అయితే తీసుకురావడం జరిగింది. ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సరికొత్త పథకాన్ని అయితే ఆయన ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకోబోతున్నారన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఇది పెద్ద శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ శాతం మహిళల సంక్షేమం కోసం పథకాలను అయితే తీసుకురావడం జరిగింది. ఇక మహిళలు బాగుంటూనే వాళ్ళ కుటుంబంతో పాటు రాష్ట్రం కూడా బాగుంటుంది అనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు పలు కీలక ప్రకటనల ద్వారా అయితే విడుదల చేయడం అయితే జరిగిందండి. మరి రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి మా రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయల చొప్పున డబ్బులు ఇచ్చే పథకాన్ని ప్రారంభించేందుకు ఆయన సిద్ధమవడం జరిగింది. మరి ఈ పథకం ద్వారా ఎవరికి లబ్ధి చేకూరుతుంది, ఏ మహిళలు అప్లై చేసుకోవచ్చు, మరి అప్లై చేసుకోవడానికి ఏమేమి అర్హతలు, ఏమేమి ప్రూఫ్స్ మీ దగ్గర ఉండాలి, ఎలా అప్లై చేసుకోవాలి, మరి ఏ తేదీ నుంచి మనకు డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి అనే వివరాలన్నీ కూడా నేను ఈరోజు వీడియోలో తెలియజేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలా అయితేనే మీకు వీడియో అనేది క్లారిటీగా అర్థమవుతుందన్నమాట. దీంతోపాటు వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూస్తేనే మీకు వీడియోలో ఇన్ఫర్మేషన్ అంతా కూడా అర్థమవుతుందండి. దీంతోపాటు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే కనుక ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సమాచారం మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. దీనివల్ల మీరు ప్రతి సమాచారాన్ని కూడా మిస్ అవ్వకోకుండా తెలుసుకోగలుగుతారనమాట. మరి లేట్ చేయకుండా మరి వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మరి మహిళల కోసం మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎంతో ఆలోచనతో ముందుకు వెళ్ళడం అయితే జరుగుతుందండి. మహిళలకు సరికొత్త పథకాలను ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ప్రవేశపెట్టడం జరిగిందండి. మరి అంతేకాకుండా మహిళల ఆర్థిక అభివృద్ధికి ఆయన ఎంతో అండగా నిలవాలని చెప్పి ఎన్నో పథకాలను అయితే తీసుకురాబోతున్నారండి. మరి మే నెలలో రెండు లేదా మూడు పథకాలను మహిళల కోసం అమలు చేయబోతున్నట్లు మరి ఆయన చెప్పడం అయితే జరిగిందండి. మరి ఈ మే నెలలో అమలు కాబోయే అతి ముఖ్యమైనటువంటి పథకాలు ఏంటో ఒకసారి చూసుకున్నట్టయితే కనుక మరి ప్రతి మహిళకు కూడా నెలకి పదిహేను వందల రూపాయలు ఇస్తాము అని చెప్పి మనకైతే మరి ఎన్నికల మేనిఫెస్టోలో అయితే చెప్పడం అయితే జరిగిందండి. అంటే ప్రతి మహిళకి కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. Adabidda Nidhi Padhakam ద్వారా ఈ డబ్బులు అయితే వస్తాయండి. ఇలా ప్రతి నెల ఇవ్వాలంటే ప్రభుత్వం పైన కొన్ని కోట్ల రూపాయల భారం అయితే పడుతుంది. మరి లబ్ధిదారులు పెరుగుతూ ఉంటారు, లబ్ధిదారులు తగ్గుతూ ఉంటారు. మరి ఎలా అండ్ ఇలా అయితే మరి ప్రభుత్వం అయితే కొన్ని నిర్ణయాలు అయితే తీసుకుందండి. ప్రతి నెల పదిహేను వందల పథకానికి వస్తే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయింది. మనకి పద్దెనిమిది వేల రూపాయలు అంటే ఒక సంవత్సరంలో మనకి పద్దెనిమిది వేల రూపాయలు విడుదల చేస్తే ఒకేసారి పద్దెనిమిది వేలు విడుదల చేస్తే బాగుంటుంది అని చెప్పి నిర్ణయం అయితే తీసుకోబోతున్నారనమాట. మరి ఈ నెల ఇరవయో తారీఖున క్యాబినెట్లో జరిగే మీటింగ్లో దీనికి సంబంధించి చర్చలు జరిగే అవకాశం అయితే ఉందండి. మరి క్యాబినెట్ మీటింగ్లో కనుక యొక్క పథకాల గురించి చర్చించి నిర్ణయం తీసుకోబోతున్నారన్నమాట. ప్రతి నెల కూడా మహిళలకు పదిహేను వందల రూపాయలు ఇచ్చే బదులు సంవత్సరానికి ఒకసారి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తే బాగుంటుందని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుందన్నమాట. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు చెందిన వాళ్ళకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది అనుకొని చెప్తున్నారండి. మరి ఈ పథకానికి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మహిళలందరూ కూడా ఇప్పటి వరకు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని కూడా ప్రారంభించడం జరిగిందండి. మహిళలందరికీ కూడా ఒక సిలిండర్ అనేది ఇచ్చేసి మరి రెండవ సిలిండర్ కోసం అయితే ఆయన దరఖాస్తులు అయితే అప్లై చేసుకోమని అయితే చెప్పడం జరిగిందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఈ యొక్క రెండో సిలిండర్ కోసం కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. మనకు ఆల్రెడీ బుకింగ్స్ కూడా జరుగుతున్నాయండి. మీరు బుక్ చేసుకొని సిలిండర్ మీ ఇంటికి వచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటల లోపు మీకు ఆ డబ్బులు అనేవి క్రెడిట్ అవుతాయి అన్నమాట. మరి చాలామందికి ఫస్ట్ గ్యాస్ సిలిండర్ డబ్బులు అయితే రాలేదని చెప్పి చాలామంది అంటం జరిగిందండి. అంటే దీనికి ఎందువల్ల రాలేదంటే కనుక మీరు ఈకేవైసీ ఎవరైతే చేసుకోలేదో వారికి ఈ డబ్బులు అయితే పడలేదనమాట. మరి మీరు ఈకేవైసీ చేసుకుని ఉంటే ఈ డబ్బులు అనేవి మీకు పడతాయి. దీంతో పాటుగా నెలకు పదిహేను వందల రూపాయలు ఈ పథకం ద్వారా డబ్బులు కూడా మీరు ఎవరైతే ఈకేవైసీ చేసుకున్నారో వారికి మాత్రమే పడతాయండి. ఎవరైతే పద్దెనిమిది సంవత్సరములు దాటి యాభై యాభై తొమ్మిది సంవత్సరముల లోపు ఉన్న మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే చేకూరిపోతుందండి. కులాలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్క మహిళకి కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూరాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారన్నమాట. ఈ డబ్బులు మీకు రావాలి అంటే కనుక మీకు తప్పనిసరిగా Aadhaar card, ration card, bank account ఉండాలండి. మీ యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేసుకుని దగ్గర పెట్టుకోవాలి. దీంతో పాటు రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా పెట్టుకుని ఉంచుకోవాలన్నమాట. మరి ఈ పథకం ద్వారా మరి మనకి సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ప్రతి ఒక్క మహిళకు కూడా అకౌంట్లో అయితే వేయబడుతున్నారండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క పథకానికి తప్పకుండా అప్లై చేసుకోండి. గత ప్రభుత్వంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే ఇచ్చేవారండి. అయితే చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం మహిళలందరికీ కూడా సంవత్సరానికి నెల నెల ఇచ్చే బదులు సంవత్సరంలో ఏదో ఒక తేదీన ఏదో ఒక నెల ఇస్తే మహిళకు ఈ యొక్క పద్దెనిమిది వేల రూపాయలు ఒకేసారి వస్తాయి కాబట్టి వాళ్ళకి ఏదైనా వ్యాపారం చేసుకోవడానికి కానీ ఇతర కుటుంబ అవసరాలకు కానీ వారి యొక్క ఖర్చులకు కానీ ఉంటాయని చెప్పి ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందనమాట.
చంద్రబాబు నాయుడు గారు మరి దీని మీద పూర్తిగా ఆలోచించి మరి అధికారులకైతే ఆదేశాలు ఇవ్వడం అయితే జరుగుతుందండి. మరి యొక్క పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా గతంలో పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉంటేనే ఒక పథకం వస్తుందని చెప్పి చాలామంది అనుకోవడం జరిగిందంటే అదంతా అపోహ మాత్రమే. మీకు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ లేకపోయినా బ్యాంక్ అకౌంట్ అనేది ఉంటే చాలండి. ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ మీ యొక్క బ్యాంక్ అకౌంట్ పనిచేస్తూ ఉంటే చాలన్నమాట. ఈ పథకం ద్వారా డబ్బులు అయితే మీకు రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఒకసారి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎంపీసీఏ లింకులు కూడా చేయించుకొని రెడీగా పెట్టుకోవాలన్నమాట. తప్పనిసరిగా మీరు ఈ విధంగా చేసుకుంటే డబ్బులు అనేవి ఈ పథకం ద్వారా డబ్బులు అనేవి మీ యొక్క అకౌంట్లోకి అయితే పడటం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. నేను చెప్పినట్టుగా మరి మీకైతే కుటుంబంలో ఎంతమంది ఉన్నా కూడా ఒకరికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా వస్తుందండి. అంగన్వాడీ ఆశా వర్కర్లకు కూడా ఎవరైతే ఉన్నారో వారందరికీ, అలాగే గవర్నమెంట్ పెన్షన్ తీసుకునే వారు వారికి కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అయితే వస్తాయన్నమాట. దీంతోపాటు వృద్ధాప్య పెన్షన్లు మినహాయించి ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో చాలామంది ఈ యొక్క పథకం ద్వారా మహిళలు ఆర్థికంగా పైకి పైకి రావచ్చనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క Adabidda Nidhi Padhakam ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల పథకాన్ని తీసుకురావడం అయితే జరిగిందండి. మరి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు ప్రతి ఒక్క మహిళకి కూడా ఈ యొక్క డబ్బుల ద్వారా లబ్ధి అయితే చేకూరుతుందని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మీరు కావాల్సినటువంటి ప్రూఫ్స్ వెంటనే రెడీ చేసుకుని పెట్టుకోండి. ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి అనమాట. దీంతోపాటు మరి ఈ మే నెలలో మరి అతి ముఖ్యమైన ఇంకొక పథకం తల్లికి వందనం పథకం ద్వారా కూడా చదువుకునే ప్రతి పిల్లవాడికి కూడా పదిహేను వేల రూపాయలు వారి యొక్క తల్లుల ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుందన్నమాట. మనకి ఈ విధంగా చూసుకుంటే కనుక మహిళల ఖాతాల్లోకి ఒక్కసారే పద్దెనిమిది వేల రూపాయలు, అలాగే మీ ఇంట్లో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే కనుక ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేలు, ఇది ముగ్గురు పిల్లలు ఉంటే నలభై ఐదు వేలు, ఆ విధంగా చూసుకున్నా కానీ తల్లికి వందనం డబ్బులు ఒక ముప్పై వేలు వేసుకున్నా, అలాగే ఆడబిడ్డ నిధి పథకం ఒక పద్దెనిమిది వేలు వేసుకున్నా కానీ దగ్గర దగ్గర యాభై వేలు పైనే ప్రతి మహిళకి లబ్ధి చేకూరబోతుందన్నమాట. అర్హత గల ప్రతి మహిళకి కూడా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అనేవి అకౌంట్లో వేయడం అయితే జరుగుతుంది. మీ ఇంట్లో ఒకటవ తరగతి నుంచి పన్నెండవ తరగతి చదివే ప్రతి పిల్లవాడికి కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి అకౌంట్లో వేస్తారండి. దీంతో పాటుగా మీరు మీ పిల్లల యొక్క ఆధార్ కార్డు కూడా ఈకేవైసీ చేయించాలి. దీంతోపాటు పిల్లలకి ఆధార్ కార్డు అప్డేట్ చేయాలి. తల్లి యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేయించుకోవాలండి. దీంతోపాటు రేషన్ కార్డు, అలాగే ఈ యొక్క రెండు passport size photos, bank account అనేది యాక్టివ్లో ఉందో లేదో చూసుకుంటే కనుక ఇవన్నీ మీరు సిద్ధం చేసి పెట్టుకుంటే మనకి ఏప్రిల్లోనే మరి యొక్క పథకాలకి సంబంధించి అప్లికేషన్స్ అనేవి విడుదల చేయడం అయితే జరుగుతుందండి. విడుదల చేయంగానే మీరు రెడీగా పెట్టుకొని ఉంటే వెంటనే అప్లై చేసుకునే అవకాశం కూడా ఉంటుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా ఇది ఎంతో ఆనందించాల్సిన విషయం అనమాట. మహిళలందరూ కూడా ఎంతో ఆనందోత్సవాలు కూడా వ్యక్తం చేస్తున్నారండి. మరి మహిళలందరికీ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క పథకాలు అనేవి చక్కగా అమలు అమలు అయ్యేందుకు టైం అనేది దగ్గర పడింది అనమాట. దీంతో పాటుగా ఫ్రీ బస్సు పథకాన్ని కూడా ప్రవేశపెట్టాలన్న ఆలోచనలో అయితే గవర్నమెంట్ ఉందని తెలుస్తుందండి. మరి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఈ సంవత్సరానికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఫ్రీ బస్ పథకాన్ని కూడా మహిళలందరి కోసం కూడా అమలు చేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా మరి యొక్క పథకాలన్నిటికీ కూడా అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీ యొక్క డాక్యుమెంటేషన్స్, మీ యొక్క ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకొని ఉంటే చక్కగా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి అకౌంట్లో పడడం అయితే జరుగుతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వాళ్ళ వీడియో వచ్చాక కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.